కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నా. జీవిత వలయాలు, రచన యద్దనపూడి సులోచనారాణి. అబ్బబ్బా, నన్ను చంపకు శైలా. ఆ పుస్తకాలకి నాకు సహస్రామడల దూరం. మరేదైనా చెప్పు, నిమిషాల మీద విజయం సాధిస్తాను. అలా అనకండి. జీవితంలో మరేమీ మిమ్మల్ని కోరను. ఇది ఒక్కటే నా కోసం చెయ్యండి. మిమ్మల్ని ఏమీ కష్టం చేయమనటం లేదుగా. చక్కగా చదువుకోమంటున్నాను. కావాలంటే నేను సహాయం చేస్తాను. నా ఈ ఒక్క కోరిక ముద్దుగా చెల్లించండి. శైలజ ప్రాధేయపూర్వకంగా అడిగింది. నన్నిలా ప్రాధేయపడకు. సంవత్సరం క్రితం గిరాటు కొట్టిన పుస్తకాలు మళ్ళీ తీసుకుని ఇప్పుడు చదవాలంటే ఎంత కష్టమో నీకు తెలియదు. అయినా ఇప్పుడు నేను బిఏ కాకపోతే మటుకు ఏం? వచ్చిన లోటేమిటి? నువ్వు బిఏ చదివావుగా, నాకది చాలు. శ్రీధర్ భార్య మీద విసుక్కుంటూ అన్నాడు. నా పందెం గురించి తెలిస్తే మీరలా మాట్లాడరు. శైలజ తల వంచుకుని అంది. ఏమిటా పందెం? వంగిన శైలజ ముఖాన్ని తనివి తీరా చూస్తూ అడిగాడు. శైలజ చెప్పటం మొదలుపెట్టింది. అన్నయ్య నేను ఒక రోజున వాదనలో పందెం వేసుకున్నాం. నేను బిఏ జూనియర్ చదువుతుండగా ఒకరోజు రాత్రిపూట అన్నమాట. ఆ రాత్రి మాటల మీద మా ఇద్దరికి స్త్రీ ఎక్కువ పట్టుదల, పురుషునికి ఎక్కువ పట్టుదల అన్న సమస్య వచ్చింది. స్త్రీలకు పట్టుదల జాస్తి అని అన్నయ్యకు అనేక ఉదాహరణలు చూపించాను. పురుషుడికి పట్టుదల ఎక్కువని అన్నయ్య కూడా కొన్ని సంఘటనలు చెప్పాడు. నాన్నగారు అమ్మగారు ఊరికే మా వాదన వింటూ కూర్చున్నారు. స్త్రీల హృదయం చాలా సుకుమారం ఉంటుంది. వాళ్ళ పట్టు విడుపులో బిగువు ఉండదు. ఎంత కఠిన హృదయం గల స్త్రీ అయినా పట్టుదల ఇట్టే సడలిపోతుంది అన్నాడు అన్నయ్య. స్త్రీల గురించి నీకు వాస్తవంగా తెలీదు. నీది కేవలం పుస్తకాల జ్ఞానం. దాన్నాధారం చేసుకుని మాట్లాడబోకు. అవసరమైతే పురుషుడి కంటే స్త్రీయే ధైర్యంగా ముందడుగు వేస్తుంది. పురుషుడు కూడా ధైర్యం చూపించలేని సమయంలో స్త్రీ ముందుకు వచ్చి ఫలితాన్ని సాధించిన సంఘటనలు అనేకం ఉన్నాయి అన్నాను. స్త్రీల తరపున ప్రతినిధిలాగే మాట్లాడుతున్నావే, నువ్వు పురుషుల వైపు ప్రతినిధివి కాదు. తర్వాత మా ఇద్దరి వాదం పొయ్యి పొయ్యి చివరకు ప్రతిజ్ఞల వరకు వచ్చింది. ఆల్ రైట్, సరే, అందరి విషయాలు అనవసరం. మనమిద్దరమే పందెం వేసుకుందాం. నేను స్కూల్ ఫైనల్ పాస్ అయిన అమ్మాయిని చేసుకుంటాను. నువ్వు ఇంటర్ పాస్ అయిన వాడిని చేసుకో. నేను నా భార్యను ఇంటర్కి చదివిస్తాను. నువ్వు నీ భర్తని గ్రాడ్యుయేట్ చెయ్యి. ఇదే పందెం. చిన్నదేగా, ఒప్పుకుంటావా మరి?
అన్నయ్య సవాల్ చేశాడు. ఊరికే కూర్చొని వాదించుకొని వాదించుకొని ఈ ప్రతిజ్ఞలు తీసుకెళ్లి జీవితాలకు అంటగట్టుకుంటారా? ఏదో కాసేపు ఇద్దరికి తెలిసినవి మాట్లాడుకున్నారు, బిగ్గరగా వాదించుకున్నారు. అంతేకాని మీ మొహం ప్రతిజ్ఞలేమిటి? అమ్మా ఇంక ఊరుకో చివాట్లు పెట్టింది. నీకెందుకే మధ్య, వాళ్ల బలాబలాలు వాళ్లే చూసుకుంటారు. ఆ మాత్రం ధైర్యం లేకపోతే పంద్యాలెందుకు వేసుకుంటారు? నాన్నగారి మాటలు మా ఇద్దరిలో మరింత పట్టుదల కలిగించాయి. అది సరే కాని నువ్వు కూడా ఇంటర్ పాస్ అయిన అమ్మాయినే చేసుకోవాలి. పరుగు మొదలు పెట్టే ముందు ఇద్దరం ఒకే స్థలం నుంచి పరిగెత్తాలి కదా అన్నాను. కాదులేమ్మా, పందెం బాగానే ఉంది, అలాగే ఉంచు అన్నారు నాన్నగారు. చివరికి ఆ పట్టుదలే మిమ్మల్ని వివాహం చేసుకోవటానికి పురిగొలిపింది. మన వివాహానికి నాకు గల పట్టుదలను చూసి మన బంధువులే కాదు, బహుశా మీరు కూడా ఆశ్చర్యపోయే ఉంటారు. శైలజ ప్రసంగం పూర్తి చేసి భర్త ముఖంలోకి చూసింది. అయితే నేను పందెంలో పానం పెట్టిన వస్తువునన్నమాట. శ్రీధర్ శైలజ వంక చూశాడు. మీరెందుకవుతారు? నా జీవితం అవుతుంది. మీరు కేవలం గెలుపు ఓటమి నిర్ణయించే పావులు మాత్రమే అంది. శైలజ నిన్ను తప్ప ఎవ్వర్నీ చేసుకోదట్రా అని అమ్మ అన్నప్పుడు ఆశ్చర్యపోయిన మాట నిజమే, కాని అది నా అదృష్టం అనుకుని సంతోషించాను. ఇప్పుడు తెలుస్తుంది నా అదృష్టపు మేడ ఎంత పునాదులు లేనిదని. అయితే శైల, నేను కూడా దుష్టున్నే కదూ, మర్చిపోయావా? నిజంగా మీ అన్నయ్యని గెలిపించటమే మగవాడినైనా నా ధర్మం. నేను నీ కోరికే చెల్లించటానికి చదివి పాసైతే మా జాతి మొత్తానికే తీరని కలంకం వస్తుంది. నువ్వు పురుష జాతి మొత్తం మీద ఎందుకు సవాల్ చేశావు? తీక్షణంగా అడిగాడు శ్రీధర్. నేను పురుష జాతి మీద సవాలెప్పుడూ చెయ్యలేదే. ఆడవాళ్లు ఎంత పట్టుదల గలవాళ్లో అన్నయ్యకు నిరూపించి చూపించాలనుకున్నాను. నాకు మరో ఉద్దేశం లేదు. మీ ఇష్టం, చదివితే చదవండి, లేకపోతే లేదు. పరాయి వాళ్ళైతే నన్ను అర్థం చేసుకోవచ్చు, చేసుకోలేకపోవచ్చు. మీరు నావారు, నన్ను అర్థం చేసుకుని సహాయం చేస్తారనుకుని ఆశించాను. జీవితంలో ఎన్ని ఆశలు నిరాశలవ్వటం లేదు. శైలజ మొహం తిప్పుకొని కాఫీ కప్పు తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. శ్రీధర్కి ఆ సమయంలో శైల విచిత్రంగా కనిపించింది. ఒక బరువైన నిట్టూర్పు వదిలి పుస్తకాలు ముందుకు లాక్కున్నాడు. శైల, సరే, పందెంలో మటుకు నీకు విజయం చేకూరేటట్లు చేస్తాను. తర్వాత పురుషులెంత కఠినులో నీకు నిరూపిస్తాను.
అనుకుంటూ నోట్స్ తీసుకుని వ్రాసుకోవటానికి ఉపక్రమించాడు. శైలజ శ్రీధర్నే పెళ్లాడతానని పట్టుబడుతుందని విన్న ఒక్క బంధువులే కాదు, స్వయంగా శ్రీధరి ఆశ్చర్యపోయాడు. బిఏ పాసైన భార్య కావాలని వస్తుంటే ఏ యువకుడు కాదనగలడు? కృతజ్ఞతా సూచకంగా కానీ కట్నం కూడా పుచ్చుకోలేదు. పెళ్లైన తర్వాత ఒక నెల శైలజ ఎంతో ఇదిగా ప్రవర్తించింది. ఇప్పుడు అనిపిస్తుంది అప్పటి ఆ ప్రవర్తన కేవలం తన అభిప్రాయాలను తెలుసుకోవటం కోసమేనని. తన సాటి స్నేహితులు తన భార్యలతో షికార్లకు, సినిమాలకు సరదాగా పోతుంటే శ్రీధర్ కుంగిపోయిన మనసుతో నిశ్శబ్దంగా చూస్తూ ఊరుకునేవాడు. స్నేహితులు ఎదురై అడిగితే హృదయంలో లేని బలవంతమైన మందహాసం తెచ్చిపెట్టుకునేవాడు. కాని ఆ బాధ చాలాసేపటి వరకు మర్చిపోలేకపోయేవాడు. కోపంతో విసుగుతో గబగబా ఇంటికి వచ్చేవాడు. కాని రాగానే నవ్వుతూ ఉన్న మొహంతో ఎదురై ఆదరంగా ప్రశ్నించే భార్యను చూడగానే కోపం చప్పగా చల్లారిపోయేది. జలజ జలజ పైనుంచి మహిధర్ ముంచుకుపోతున్నట్లు కేక వేయటం మొదలుపెట్టాడు. ఏమిటండి అలా బిగ్గరగా చిన్న పిల్లవాడికి మర్లే కేకలు పెడతారేమిటి? పోని అంత అవసరమైతే క్రిందికి దిగి రాకూడదు? అత్తగారు మామగారు వింటే ఏమనుకుంటారు? జలజ పైకి వచ్చి సన్న సన్నగా చివాట్లు పెట్టింది భర్తని. ఏమనుకుంటారు? ఈ భార్య ఇన్నిసార్లు పిలిపించుకుంటుంది ఏమిరా బాబు అనుకుంటారు. అనుకుంటే అనుకోని నాకేం? అయినా నీకెన్నిసార్లు చెప్పాను 8 కొట్టేసరికి పుస్తకాల ముందుండాలని మహీధర్ కాస్త కోపంగా అన్నాడు. బాగుందండి మీరు చెప్పేది. క్రింద అత్తయ్య గారికి కాళ్ళు నొప్పులుగా ఉన్నాయంటే పిసుకుతున్నాను. నేనేమైనా ఇంటి కోడల్నా మరేమైనానా? అత్తయ్య గారి కాళ్ళు ముఖ్యమా, ఇక్కడ మీ పుస్తకాలు ముఖ్యమా? మళ్ళా క్రిందకు దిగి పోబోయింది. ఇదిగో జలజ, నాకు కోపం వస్తే మంచివాణ్ణి కాదు తెలుసుకో. నువ్వురా, కూర్చొని చదువుకో. అమ్మకు నే వెళ్ళి కాళ్ళు పడతానులే. రా. నిన్న పాఠం వచ్చిందా? దానిమింద బాగా వ్యాసం వ్రాయగలవా? మంచివారే. నేనిక్కడ హాయిగా పంకా కింద కాలు మీద కాలు వేసుకుని కూర్చొని రాణిగారికి మళ్ళీ చదువుకోనా? మీరు పోయి కాళ్ళు పిసుకుతారా? చాలేండి, ఎవరైనా వింటే నవ్వుతారు కూడాను. నాకా చదువు వద్దు, చట్టబండలు వద్దు. కావాలంటే మీరు ఎంఏ కట్టండి. నేను ఎంఏకి కట్టమని నువ్వు చెప్పేదేమిటికి నాకు తెలుసులేరా. నువ్వు మాట్లాడకుండా వచ్చి పుస్తకాలు తీసుకుని చిన్నపిల్లని టీచర్ కసిరినట్లు కసిరాడు.
పోనీ ఉండండి, క్రింద తలుపులు అవి చూచి మళ్ళీ వస్తాను అంది పోతూ. మహిధర్ పోబోతున్న జలజని బలవంతంగా పట్టుకుని కుర్చీలో కూలదోసి, నేను వెళ్ళి చూసి వస్తానులే అని తను కిందికి వెళ్ళిపోయాడు. జలజ ఏం చేయటానికి తోచక నిస్సహాయంగా చూస్తూ కూర్చుండిపోయింది. మహిధర్ క్షణంలో పైకి వచ్చాడు. భార్య భర్త టేబుల్కు చెరోవైపు ఇద్దరు కూర్చున్నారు. మహిధర్ సీరియస్గా పాఠం చెప్పుకుపోతున్నాడు. జలజ తన్మయత్వంతో అతని వంక చూస్తూ కూర్చుంది. మధ్యలో ఆగి మహిధర్ ప్రశ్న వేశాడు. భర్త ముఖ సౌందర్యాన్ని తదేకంగా చూస్తున్న జలజ వెంటనే జవాబు చెప్పలేకపోయింది. ఈ లోకంలో ఉన్నావా? తీవ్రంగా అడిగాడు. అతని గదింపుకి బెదిరినట్లు చూస్తూ, నాకు నిద్ర వస్తుంది బాబూ అంది. నాకు రాని నిద్ర నీకెందుకు వస్తుంది? ఏ విధంగా వస్తుంది? నువ్వెన్ని చెప్పినా లాభం లేదు. 12 వరకు కూర్చోవలసిందే. 4 రోజులు పట్టుదలగా కూర్చుంటే అదే అలవాటవుతుంది. దేనికైనా పట్టుదల అనేది ఉండాలి. మహిధర్ మళ్ళీ పాఠం చెప్పటంలో మునిగిపోయాడు. హఠాత్తుగా మళ్ళీ జలజ వంక చూశాడు. తనింకా వెనకకు జారిగిలపడి కూర్చొని పాఠం వింటుంది అనుకున్నాడు. అదేం లేదు, శుభ్రంగా హాయిగా నిద్రపోతుంది. అమాయకంగా వెనక్కు వాలి నిద్రపోతున్న జలజను చూసేసరికి మహిధరు హృదయంలో ఏదో బాధ కలిగింది. బాధగా నిట్టూర్పు విడుస్తూ పుస్తకాలు మూసేసి జలజను లేపి పక్క మీద పడుకోమని తను వెళ్ళి పడుకున్నాడు. అన్ని కిటికీలు తెరిచి ఉన్నా కూడా బొత్తిగా గాలి లేదు. జలజ ముఖం మీద చిరుచెమటలు పోశాయి. మహిధరు లేచి ఫ్యాను వేసి కిటికీలోంచి వచ్చే వెన్నెల్లోకి చూస్తూ జలజను చదివించటంలో తనెలా విజయం పొందుతానా అని ఆలోచిస్తూ పడుకున్నాడు. జలజకు తన అభిప్రాయాలు చక్కగా విడమర్చి చెప్పినా అర్థం చేసుకోదు. పైగా తనకిప్పుడు చదువెందుకు అంటుంది. ఆదర్శప్రాయుడు అయినా తన భర్తకి కాళ్లు పిసకటం అంటే ఎంతో ఇష్టమంట. తనకు అలాంటి మాటలు వింటుంటే ఒళ్ళు మండుకుపోతూ ఉంటుంది. వంట మానై వంట మనిషిని పెడతానంటే ససేమీరా వద్దని పోట్లాడింది. సహజంగా అందరూ వంట ఇంటికి దూరంగా ఉండాలని ప్రయత్నం చేస్తారు. జలజకి వంట చేసి అందరికీ పెట్టటంలో ఏ ఆనందం లభిస్తుందో మహిధరికి అర్థం కావటం లేదు. గట్టిగా మాట్లాడితే కళ్ళ నిండా నీళ్లు నింపుకొని మొహం తిప్పుకొని మెదలకుండా వెళ్ళిపోతుంది.
తల పగలగొట్టుకున్నా చచ్చినా సమాధానం కూడా చెప్పదు. అది తనసలే తరికించి భరించలేడు. ఎదురుగుండా ఉండి పోట్లాడుతుంటే బాగుంటుంది. కళ్ళ నీళ్లు పెట్టుకుని వెళ్ళిపోతే తన హృదయం విలవిలలాడుతుంది. తనకి సాక్సు టై కట్టటంలోనూ క్రాఫ్ దువ్వటంలోనూ ఒక్కటేమిటి, ప్రతిదీను తనకు సేవ చేయటంలో ఉన్న శ్రద్ధలో సహస్రాంశమైన చదువు మీద ఉంటే ఎంత బాగుంటుంది. చెప్పింది శ్రద్ధగా వింటే పాఠం త్వరగా పూర్తవుతుంది. వెంటనే కొత్త పాఠం మొదలు పెట్టవచ్చు. ఒక్కొక్కసారి మరీ ఇష్టం లేనప్పుడు వెధవ ప్రశ్నలు వేసి చంపుకు తింటుంది. అడ్డు ప్రశ్నలు వేసి పక్కదారులకు లాగి పాఠం చెప్పటానికి ఇంత టైం పడితే అసలే వద్దు పొమ్మంటుంది. తనకి బాగా కోపం వస్తే నవ్విస్తూ చిలిపిగా మళ్లీ చిటికలో పోగొడుతుంది. జలజతో తనిలా సతమతమవుతున్నాడు. శైలజ తన భర్తతో ఎలా వేగుతుందో. అసలు శ్రీధర్ మహా పట్టుదల మనిషి. మరీ కావాలని పట్టుబట్టి అతన్ని చేసుకుంది. అతనిలో మార్పు తేగలదో లేదో. క్రమంగా మహీధరుని కళ్ళు మూతలు పడసాగినాయి. కొంతసేపటికి నిద్రాదేవి అతని చుట్టూ తన తెరల్ని దించి వేసింది. మధ్యాహ్నం 2 గంటలకు బయటికి వెళ్లిన శ్రీధర్ సాయంత్రం 6 గంటలైనా ఇంటికి రాలేదు. 4 రోజుల నుంచి ఇలాగే చేస్తున్నాడు. ఇంట్లో ఉంటే చదువో చదువో అని ప్రాణాలు తీస్తుందని తన్ని తప్పించుకోవటానికే ఈ ఎత్తు వేశాడనుకుంది శైలజ. స్నానం చేసి అతను వచ్చేసరికి అన్నీ సిద్ధపరిచి చదువుకు తయారు చేసుకుంది. ఏమైనా సరే శ్రీధర్ని వదిలిపెట్టకూడదు. తాత్కాలికంగా అతనికి కష్టం వేసినా తర్వాతైనా తన మంచితనాన్ని గమనించకపోతాడా? ప్రస్తుతం తనకు సహనం కావాలి. అతను ఏ విధంగా ప్రవర్తించినా ఉద్రేకపడకుండా ప్రశాంతంగా తనలో ఏ చికాకు లేనట్లు ఉండాలి. అతని పట్ల తను నిర్వహించవలసిన పాత్రను గురించి ఆలోచిస్తూ కూర్చుంది. 7 దాటిపోయింది. శ్రీధర్ రాలేదు. పంతానికి శైలజ మేలుకొని కూర్చొని ఉంది. 10 గంటలు దాటుతుండగా శ్రీధర్ వచ్చాడు. పడక్కుర్చీలో భారంగా మూతలు పడిన కండ్లతో ఉన్న శైలజను లేపటమా మానటమా అని క్షణం సేపు తటపటాయించాడు. అడుగుల చప్పుడు విని శైలజ కళ్ళు తెరిచింది. స్నానం చేస్తారా? భీకరమైన తుఫాను వీస్తుందని అనిపించిన శ్రీధర్కి ప్రశాంతమైన మలయమారుతం రావటం ఆశాభంగమైంది. అని పైకి తన గదిలోకి వెళ్లిపోయాడు. స్నానం చేసిన శ్రీధర్ భోంచెయ్యకుండా వచ్చి మెదలకుండా తన మంచం మీద పడుకుని ఊరుకున్నాడు. తలుపులు వేసి శైలజ పైకి వచ్చింది. నిద్రపోతున్నట్లుగా గోడవైపు మొహం పెట్టుకుని పడుకున్న శ్రీధర్ని శైలజ పన్నెత్తి పలకరించలేదు. కిటికీ తలుపులు పూర్తిగా తెరిచి ఫ్యాను వేసి ఆ రోజు చదవవలసిన పుస్తకాలను డ్రాయర్ మీద తెరిచిపెట్టి మెదలకుండా కిందికి దిగి వెళ్లిపోయింది.
వెళ్లిపోతున్న శైలజ అడుగుల చప్పుడును గమనించి శ్రీధర్ వెనక్కి తిరిగాడు. డ్రాయర్ మీద ఫ్లాస్క్లో టీ, తెరిచిపెట్టిన పుస్తకాలు మౌనంగా శైలజ అభిప్రాయాన్ని అందిస్తున్నాయి. ఫ్యాన్ గాలికి పుస్తకంలో ఉన్న ఒక కాగితం రెపరెపలాడుతూ ఎగురుతుంది. శ్రీధర్ లేచి వెళ్లి పుస్తకాల ముందు కూర్చొని గాలికి బయటకు రావాలని ప్రయత్నం చేస్తున్న కాగితాన్ని తీశాడు. అందులో మిమ్మల్ని విసిగించి బాధించటం నాకిష్టమైన పని కాదు. ఇష్టమైతే పాఠాన్ని చదవండి, లేకపోతే మానేయండి. అంతేకాని ఎవరి మీద కోపం ఎవరి మీదో చూపించినట్లుగా నా మీద కోపంతో ప్రొద్దుపోయే వరకు అక్కడా ఇక్కడా తిరగవద్దు. ఆరోగ్యం పాడవుతుంది. నిరాశావాదులకు శిక్ష ఇవ్వటం మీ సాంప్రదాయమేమో కాని నేను భరించలేను శైల అని ఉంది. శ్రీధర్ కాగితాన్ని మడిచి జోబులో పెట్టుకుని శైలజ తీసిపెట్టిన పాఠం కాకుండా ఇంకా ముందు పాఠం చదవసాగాడు. శైలజ తన గదిలోకి వెళ్ళిపోయి పడుకుందన్న మాటే కాని నిద్ర పట్టలేదు. ఏదైనా పుస్తకం తీసుకుని చదువుదామని ప్రయత్నం చేసింది. కానీ మనసు పుస్తకం మీద నిలవలేదు. ఒళ్ళో పుస్తకం అలాగే వదిలేసి చెంపన చెయ్యి పెట్టుకుని శూన్యంలోకి చూస్తూ కూర్చుండిపోయింది. శైల, అబ్బాయి వచ్చాడా? పక్క గదిలోంచి పిలిచిన అత్తగారి పిలుపుతో ఈ లోకంలోకి వచ్చింది. వారం రోజుల నుంచి ఆవిడ ఒంట్లో ఏమీ బాగుండటం లేదు. వచ్చారు, పిలవమంటారా? లేచి తన గది గుమ్మం వరకు వచ్చి అడిగింది శైలజ. వద్దులే, ఏం చేస్తున్నాడు? భోంచేశాడా? చదువుకుంటున్నారు, భోంచేయలేదు శైలజ సమాధానమిచ్చింది. తను భోంచెయ్యలేదు, కానీ అడిగే దిక్కేది తనకు? అయ్యో, ఇంకా చెయ్యలేదు, ఇంకెప్పుడు చేస్తాడే? వాడిని పిలిచి లాలింపుగా భోజనమన్నా పెట్టడం చేతకాదు నీకు. మీరిద్దరూ ఎలా బతుకుతారే నా తల్లి అంటూ ఆర్తిగాను ముక్కుతూ మూలుగుతూనే లేచి పైకి వెళ్ళింది. శైలజ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఏ ఆనందాన్ని ఆశించి తను తన బ్రతుకు ఈ విధంగా నాశనం చేసుకుంటుంది? మెదలకుండా వెళ్లి తన మంచం మీద పడుకుంది. కండ్లయంబడి నీళ్లు వెచ్చగా పక్కలకు కారిపోతున్నాయి. తన జీవితం పూర్తిగా సర్వనాశనమైనా సరే తను పట్టిన పట్టు విడవకూడదు. ఆడవాళ్ల పట్టుదలలో ఎంత గట్టితనముందో ఒక అన్నయ్యకే కాదు భర్తకి కూడా నిరూపించాలి. శైలజలో ఒక విధమైన మొండితనం రేకెత్తింది. మర్నాడు శైలజ లేచేసరికి శ్రీధర్ లేవ్వటం, స్నానం చేయటం, కాఫీ త్రాగటం, ఎక్కడికో వెళ్ళిపోవటం కూడా జరిగిపోయింది. అత్తగారికి ఒంట్లో కులాసా చిక్కింది కాబోలు. ఉదయమే లేచి కొడుక్కి వేడినీళ్లు పెట్టించి కాఫీ కలిపి ఇచ్చింది.
శైలజ అత్తగారిని ఏమీ ప్రశ్నించదలుచుకోలేదు. కాఫీ త్రాగిన తర్వాత భర్త గదిలోకి వచ్చి చూసింది. ఫ్లాస్క్లో టీ కదలలేదు. తెరిచిపెట్టిన పుస్తకంలో పేజీలు ముందుకు పోలేదు. ఎక్కడ పెట్టినవి అక్కడే ఉన్నాయి. గుండెల్లో మండుతున్న మంటని శైలజ అతి జాగ్రత్తగా దాచేసుకుని ప్రశాంత వదనంతో క్రిందికి దిగి వచ్చేసింది. వంట చేయటానికి ఉపక్రమిస్తుంటే అత్తగారు కలగజేసుకుని నేను చేస్తాలే అంది. వద్దనలేదు. ఎందువల్లనో ఏకాంతంగా ఉండాలని కోరుకుంది శైలజ మనసు. స్నానాదులు పూర్తి చేసుకుని వచ్చి గదిలో కూర్చున్న శైలజను అత్తగారు వంట అవ్వగానే నీకు ముందర పెడతాను రావే శైల అని పిలిచింది. వద్దులెమ్మని భర్త రాక కోసం ఎదురు చూస్తూ కూర్చుంది. 12 దాటిన తర్వాత శ్రీధర్ అలసిన మొహంతో బడలికగా ఇంటికి వచ్చాడు. శైలజను ఒక్క ముక్క కూడా అడగలేదు. కావాల్సిన అవసరాలు తల్లి ద్వారా తీర్చుకుని భోంచేసి మెదలకుండా తన గదిలోకి వెళ్లిపోయాడు. అత్తగారితో పాటు తను భోంచేసి శైలజ పైకి వచ్చింది. కాని శ్రీధర్ మంచి నిద్రలో ఉన్నాడు. డ్రాయర్ దగ్గర కుర్చీలో కూర్చొని నిద్రపోతున్న శ్రీధర్ మొహంలోకి రెప్పవాల్చకుండా చూసింది. ఫ్యాన్ గాలికి అతని నొక్కుల జుట్టు ఊగడం తప్ప అతనిలో మరే చలనము లేదు. జుట్టు అలలు అలలుగా లేస్తూ ఊగుతుంటే మొహం మరింత అందంగా ఉంది. క్రమంగా ఆ మొహం తనకు దూరమైపోతే ఆ భావానికి తట్టుకోలేకపోయింది. నిద్రలోనే అతను ఒక ప్రక్కకు తిరిగి పడుకున్నాడు. కంగారుగా కిందికి దిగి వచ్చేసింది శైలజ. హాల్లో ఒక కుర్రాడు నిలబడి అత్తగారిని ఏదో అడుగుతున్నాడు. శైలజను చూడగానే అత్తగారు, చూడు శైల, ఈ కుర్రాడికి అబ్బాయి కావాలట, ఏం చెప్తున్నాడో వాడితో చెప్పు. నేనలా ఆ రాజమ్మ గారింటికి వెళ్ళి వస్తాను, తలుపులు జాగ్రత్త అని అత్తగారు వెళ్ళిపోయింది. ఏం కావాలి నీకు? ఎదురుగా నిలబడి అమాయకంగా తన మొహంలోకి చూస్తున్న కుర్రాడిని అడిగింది. అతనికి నిండా 10 ఏండ్లన్నా లేవు. తెల్లగా బొద్దుగా ఉండి ముద్దొస్తున్నాడు. మా అక్క ఈ ఉత్తరం ఇచ్చి రమ్మందండి అంటూ నిక్కర్ జోబులోంచి ఒక ఉత్తరం తీసి ఇచ్చాడు. ఎవరికి? శైలజ కంఠంలో మార్పు వచ్చింది. శ్రీధర్రావు గారికి అన్నాడు కుర్రాడు తడుముకోకుండా. బాగా పరిచయమైన పేరన్నమాట అనుకుని ఉత్తరం చూచింది. అందులో రెండే రెండు వాక్యాలున్నాయి. సాయంత్రం వరకు మేము ఇంట్లో ఉండం, రాత్రికి రండి. క్రింద సంతకం లేదు, దస్తూరి ఆడవాళ్లదని స్పష్టంగా తెలుస్తుంది. అందులో ఉన్నవి రెండే వాక్యాలే అయినా 4 సార్లు చదివిన శైలజకు అర్థం కాలేదు. తలెత్తి చూచేసరికి పిల్లాడు వెళ్ళిపోయాడు.
ఉత్తరం శ్రీధరుడికి ఇవ్వటమా మానటమా అని కాసేపు తటపటాయించింది. చివరకు ఇవ్వటానికే నిశ్చయించుకుని మెట్లు ఎక్కింది. గది గుమ్మంలో అడుగు పెట్టబోయేసరికి అతను నిద్రపోవటం లేదు. లేచి కూజాలో ఉన్న నీళ్లతో మొహం కడుక్కుంటున్నాడు. శైలజ చప్పుడు చెయ్యకుండా ఉత్తరం డ్రాయర్ మీద పెట్టి వెనక్కు తిరిగి వచ్చేసింది. శైల, కాఫీ తెచ్చిపెట్టు. అతని కంఠంలో గల అధికారానికి వెనక్కు తిరిగి చూడకుండా ఉండలేకపోయింది. శ్రీధర్ శైలజను గమనించలేదు. ఉత్తరం చూసుకుంటున్నాడు. అతని కంఠంలో మార్పు గమనిస్తూ కాఫీ పట్టుకెళ్ళింది. శ్రీధర్ ఫ్లాస్క్లో కాఫీ కప్పులో వంపుకుంటూ శైలజ మొహం వైపు చూడకుండానే, నేనలా బజారుకి పోయి వస్తాను, సినిమాకు పోదాం, రెడీగా ఉండు అన్నాడు. నేను నిజంగా మీతో సినిమాలకు షికార్లకు రావాలని ఉంటే మీరీ విధంగా ఎందుకు ప్రవర్తిస్తారు? మీరు వెళ్ళండి. నాకు సినిమాలు వద్దు, సిద్ధమోక్షాలు వద్దు. కోపంతో మొహం తిప్పుకుని శైలజ వెళ్ళిపోయింది. ఎర్రబడ్డ మొహంతో వెళ్ళిపోయిన శైలజను చూసి శ్రీధర్ మధురంగా నవ్వాడు. అతనిలో ఒక విధమైన హుషారు వచ్చింది. అద్దంలో చూసుకుని తల దువ్వుకుంటూ శ్రీధర్, అంతే, శైలను ఈ 4 రోజులు అలా ఏడిపిస్తే ఇటు నీకు చదువు సాగుతుంది, అటు శైలలో మార్పు వస్తుంది అని ప్రతిబింబంతో చెప్పుకున్నాడు. మరోమారు అతని పెదవులు చిలిపిగా నవ్వాయి. ఒక అరగంట గడిచిన తర్వాత నీటిగా టక్ చేసుకుని మన్మధుడిలా మెరిసిపోతూ హుషారుగా ఈల మీద పాట పాడుకుంటూ బయటకు వెళ్లిపోయిన శ్రీధర్ను చూస్తూ శైలజ తన గది గుమ్మంలో అలాగే ప్రతిమలాగా నిలబడిపోయింది. ఆ సాయంత్రం వెళ్లిన శ్రీధర్ రాత్రి 2 గంటలైన తర్వాత ఇంటికి వచ్చాడు. ఇంతసేపు ఎక్కడున్నావురా? తల్లి అడిగింది. స్నేహితులు బలవంతం చేశారు. 2 సినిమాలు చూడాల్సి వచ్చిందమ్మా. ఆ రాత్రి శ్రీధర్ గదిలోని లైటు వెలగలేదు. తర్వాయి భాగం వచ్చే వీడియోలో.